ఇక ఇది మీరు నిన్న చూసిర్రు కదా, ఇది ఇప్పటికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ మీడియాలలో సర్క్యులర్ అవుతుంది. ఏమని మీ అందరికీ తెలిసిన విషయం. గిడ ఫోటోలు కనబడుతున్నాయా? దిగొచ్చిన సర్కార్ గ్రూప్ 2 వాయిదా, వారం కిందటే నిర్ణయం. ముందే చెప్పిన ఏంది తెలంగాణ నాంచుడు ధోరణులతో అభ్యర్థులలో ఆందోళన, వాయిదా కోరుతూ రోడ్లపైకి వచ్చిన గ్రూప్ 2 అభ్యర్థులు. అర్ధరాత్రి అశోక్ నగర్ చౌరస్తాలో హోరెత్తిన నినాదాలు, సెక్రటరియట్లో నిరుద్యోగులతో రహస్య మంతనాలు. గురువారం ఎంపీ చామల, ఎమ్మెల్సీ బల్మూరి చర్చలు. శుక్రవారం డిప్యూటీ సీఎం బట్టి మాటామతి. డిఎస్సి ప్రారంభమైన తర్వాతే వ్యూహాత్మకమైన ప్రకటన. ఇది ఎంత దారుణం అంటే నిరుద్యోగులను ఒక రకంగా చెప్పాలంటే చాలా రకాలుగా మిమ్మల్ని అవమానపరిచారు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, నిరుద్యోగులు అంటే ఆల్మోస్ట్ నాకు తెలిసినంత వరకు డిగ్రీలు పూర్తయితే పీజీలు పూర్తయిన వాళ్ళు ఉన్నారు, ఎంఫిల్ పూర్తయిన వాళ్ళు ఉన్నారు, పిహెచ్డి కూడా పూర్తయిన వాళ్ళు ఉన్నారు. ప్రభుత్వ కొలువుల కోసం ఇంకా మీరు నిరంతరాయంగా చేస్తున్న మీ సాహసోపేతమైన పోరాటం పుస్తకాలతో పురుగులా మారిపోయారు. కానీ ఈ బల్మూరి వెంకటో, ఎంపీ చామల్నో ఇంకొకరు కాదు కదా చర్చలు చేయాల్సింది. మీతో ఎవరు చర్చలు చేయాలి? రేవంత్ రెడ్డి చర్చలు చేయాలి. కానీ రేవంత్ రెడ్డి చర్చలు చేయకుండా ఏం చేస్తున్నాడు? ఒకసారి ఆలోచించండి. మీరు ఇదే నిరుద్యోగులుగా వాళ్ళు విపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి మీకు అపాయింట్మెంట్ ఇచ్చిండా లేదా? మీరు రేవంత్ రెడ్డి దగ్గరికి 5 నిమిషాలు పోయి గంట 15 నిమిషాలు మాట్లాడిలా లేదా? మరి ఈరోజు ముఖ్యమంత్రి గారు మీకు ఎందుకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు అనేది ఒకటి మాట్లాడ. సరే, వాయిదా పడ్డది, ఓకే, ఒప్పుకుంటాం, యాక్సెప్ట్ చేద్దాం, ఇది పక్కన పెడదాం. కానీ నిరుద్యోగులను ఒక రకంగా కూడా అవమానించినట్టే కదా. సెక్రటరియట్లో కొంతమంది అభ్యర్థులతో మంతనాలు జరపాలని చాలా ప్లానుడుగా వాయిదా ప్రకటన రాబోతుందని క్లియర్ కట్గా వివరించాం. పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే ఆల్రెడీ దీనికి ఓ కోడి 2-3 కోళ్ళు ముందే కూస్తున్నాయి, ఆల్రెడీ వాళ్ళకి తెలుసు. ఎందుకంటే ముందస్తు సమాచారం ఉన్నది కాబట్టి ఏంది గ్రూప్ 1 గ్రూప్ 2 వాయిదా పడబోతుంది అంటూ కూడా చెప్పింది. మొత్తానికి పరీక్షలు వాయిదా వేసి సరే సరే ఈ కథ మంచిగానే ఉన్నది, వాయిదా ఓకే, పోస్టులను పెంచాలే కదా. ఇప్పుడు వాళ్ళ డిమాండ్ ఏంటి? గ్రూప్ 2 గ్రూప్ 3 అభ్యర్థుల డిమాండ్ ఏంది? పోస్టులను పెంచమంటున్నారు వాళ్ళు, పోస్టులను పెంచమంటున్నారు. వాయిదా వేసుడు ఎవరైనా ఇస్తారు, వాయిదా పంచాయతీ కాదు, వాయిదా వేస్తూ పోస్టులను పెంచమనేది వాళ్ళ ప్రశ్న. మరి పోస్టులను పెంచుతారా లేదా అనేది మనం వేచి చూడాల్సిన ప్రశ్న.